Friends, మీ అందరికీ తెలుసు కదా, మరో మూడు రోజుల్లోనే శ్రీరాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరగబోతుందని. ఇప్పటికే వందలాది మంది భక్తులు, సందర్శకులు అయోధ్యకు చేరుకున్నారు. అయోధ్యంతా రామనామంతో నిండిపోయింది. అయితే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఇక్కడ జరిగిన అద్భుతాల గురించి మనం ఎన్నో విన్నాము. అయితే రాముడి విగ్రహ ప్రతిష్ఠ అంటే రాముడి భక్తుడైన హనుమంతుడు రాకుండా ఉంటాడా? ఏదో ఒక విధంగా అయినా తన సైన్యాన్ని వెంట పెట్టుకుని వచ్చేస్తాడు కదా. ఇక్కడ కూడా అదే జరిగింది. ఇది చూసి అక్కడి వారంతా కూడా ఎంతగానో ఆశ్చర్యపోయారు. అయితే ఈరోజు మీకు ఈ అద్భుతం గురించి చెప్పబోతున్నాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, రాముడి విగ్రహం ప్రతిష్ఠిస్తున్నారు అంటే ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో హనుమంతుడొస్తాడు. ఇది అందరికీ తెలిసిన విషయమే. అయితే ఇన్నేళ్ల పోరాటం, మన కరసేవకుల త్యాగం వృధా పోలేదు. ఇన్నేళ్లకు ఇక్కడ అయోధ్యలో రామమందిరం రూపుదిద్దుకుంది. జనవరి ఇరవై రెండున ఈ దేశంలోనే అతిపెద్ద రోజు కాబోతుంది. అయితే ఇప్పుడు అయోధ్యలో ఇంత పెద్ద ప్రాణప్రతిష్ఠా కార్యక్రమం జరగబోతుంటే హనుమంతుడు ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో అక్కడ ఉంటాడని గ్యారంటీగా చెప్పొచ్చు. ఇదే సమయంలో అయోధ్యలో అకస్మాత్తుగా ఒక పెద్ద అద్భుతం కనిపించింది. జనవరి ఇరవై రెండో తారీఖు కోసం అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఈ ఈవెంట్కు ముందు అయోధ్యలో ఏడు రోజుల వైదిక ఆచారాలు ప్రారంభమయ్యాయి. ప్రాణప్రతిష్ఠ రోజు సమీపిస్తున్న కొద్దీ రామభక్తుల ఉత్సుకత మరింతగా పెరుగుతోంది. దాదాపు ఐదు వందల ఏళ్ల తర్వాత రామ్లాలా తిరిగి తన ఇంటికి అనగా అయోధ్యకు రాబోతున్నాడు. భారీ బందోబస్తు మధ్య వందలాది మంది భక్తులు మూర్తిని ఆలయ సముదాయానికి తీసుకొచ్చి హనుమాన్ గఢ్ ముందు రోడ్డుకు ఇరువైపులా బారులు తీరారు. భారీ పోలీసు బలగాలు మరియు డజన్ల కొద్దీ వాహనాలు విగ్రహాన్ని తీసుకెళ్తున్న ట్రక్కుతో కదులుతూనే ఉన్నాయి. ఈ సందర్భంగా అక్కడున్న భక్తులు ఇది చూసి ఎంతగానో భావోద్వేగానికి గురయ్యారు. విగ్రహాన్ని రామాలయానికి తీసుకురాగానే అందరూ ఏకతాటిపైకి అక్కడ చేరుకున్నారు. అందరూ రామనామ స్మరణ చెయ్యడం మొదలుపెట్టారు. గర్భగుడిలో రామ్లాలా విగ్రహాన్ని ప్రతిష్ఠించే ప్రక్రియ కొనసాగుతోంది. కాగా ఆలయ ప్రాంగణంలోని నూట యాభై నుంచి రెండు వందల కిలోల బరువున్న విగ్రహాన్ని తీసుకొచ్చారు. గర్భగుడిలోని ఆసనంపై రామ్లాలా విగ్రహాన్ని ఉంచారు. ఈ మొత్తం ప్రక్రియ జరగడానికి దాదాపు నాలుగు గంటలు పట్టింది. కానీ ఈ మొత్తం ప్రక్రియలో కనిపించిన అతిపెద్ద అద్భుతం ఏంటంటే, రామ్లాలా విగ్రహాన్ని ట్రక్కులో రామాలయానికి తీసుకువస్తున్నప్పుడు ట్రక్కు ప్రయాణించే మార్గంలో దాదాపు ఏడు వందల డెబ్బై ఒక్క కోతులు కదులుతూ కనిపించాయి. ట్రక్కు ఏ వైపుకు వెళ్తే కోతులు కూడా ఆ వైపుకు కదులుతూ వచ్చాయి. భక్తులందరూ ఈ దృశ్యాన్ని తమ కళ్లతో చూసి ఆ కోతి ఎవరో కాదు, సాక్షాత్తు హనుమంతుడి అవతారంగా చెప్పుకున్నారు. రామ్లాలా విగ్రహాన్ని క్రేన్ సహాయంతో రామమందిర సముదాయంలోకి దించగా అక్కడంతా కూడా జై శ్రీరామ్, జై హనుమాన్ అనే నినాదాలు వినిపించాయి. అయితే గమనించదగ్గ విషయం ఏంటంటే, ఆ సమయంలో కూడా కోతి అక్కడే ఉంది.
కూలీలందరి సహకారంతో గర్భగుడి లోపల విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నప్పుడు ఆ కోతి అక్కడ ఆ శ్రీహనుమంతుడు ఉన్నట్టుగా రామ్లాలా విగ్రహాన్ని చూస్తూ ఉంది. రామ్లాలా విగ్రహాన్ని తొలిసారిగా ఆలయంలో ప్రతిష్ఠించిన తర్వాత కోతి హఠాత్తుగా ఎక్కడికో అదృశ్యమైపోయింది. అయితే ఇప్పుడు మీ మదిలో ఒక ప్రశ్న మెదులుతూ ఉంటుంది, ఈ కొత్త విగ్రహాన్ని రామమందిరం గర్భగుడిలో ప్రతిష్ఠిస్తే మరి పాత విగ్రహాన్ని ఏం చేస్తారు అని. ఫ్రెండ్స్, పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ప్రతిష్ఠించిన అప్పటి రామ్లాలా విగ్రహం ఏమవుతుంది అని ఆచార్య సత్యేంద్రదాస్ మాట్లాడుతూ, కొత్త రామ్లాలా విగ్రహం ఎక్కడ ఉంచబడుతుందో పాత రామ్లాలా విగ్రహం కూడా అక్కడే ఉంచబడుతుంది అని తెలిపారు. రామ్లాలా ఆరాధన గురించి ఆచార్య సత్యేంద్రదాస్ మాట్లాడుతూ, రామ్లాలా విరాజమాన్ను అన్ని వర్గాలు తమ తమ పద్ధతి ప్రకారం పూజిస్తారు. ఇక్కడ రాముడి విగ్రహంతో పాటు భరత్, లక్ష్మణ్ మరియు శత్రుఘ్న సోదరులందరి విగ్రహాలు ప్రతిష్ఠిస్తారు. ఇప్పుడు నిర్మించిన మహామందిరంలో వీటిని ప్రతిష్ఠించనున్నారు. అయోధ్యలో రామ్లాలాకి స్నానం, పూజలు ఉజ్జయిని శంఖంతో జరుగుతాయి. ఈ శంఖంతో శ్రీ మహాకాళేశ్వర ప్రధాన అర్చకుడు ఘనశ్యాం శర్మ గారు గురువారం సాయంత్రం అయోధ్యకు బయలుదేరారు. ప్రత్యేక రామరథంలో ఆయన అయోధ్యకు బయలుదేరారు. జనవరి ఇరవై రెండున రాముడు తన మందిరంలో ఆసీనులవుతారు. అయితే రాముడి రాకకు ఐదు రోజుల ముందే ఇక్కడ ప్రాణప్రతిష్ఠ పూజలు ప్రారంభమయ్యాయి. కానీ ఇక్కడకు చేరుకోవడానికి ముందు ఇక్కడి రామమందిర సముదాయంలో మరో పెద్ద అద్భుతం కనిపించింది. దీనిని శుభసూచకంగా చెబుతుంటారు. నెమలి జంట ఇక్కడ కనిపించింది. దాని వీడియో కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. రామ్లాలా సింహాసనానికి ముందున్న ప్రాంగణంలో ఒక జత నెమళ్లు కనిపించడం అరుదైన దృశ్యం మరియు శుభసూచకం కూడా. ఒకవైపు రామమందిర శంకుస్థాపన, మరోపక్క రామమందిర సముదాయం సిద్ధమవుతుండగా శ్రీరాముని విగ్రహం ఈరోజు ఇక్కడకు చేరుకుంటుంది. సకల సన్నాహాల నడుమ రామమందిర సముదాయంలోని జంట నెమళ్లు కనబడడం మంచి చిహ్నం. ఫ్రెండ్స్, రామజన్మభూమి ఆలయంలోని రామ్లాలా విగ్రహం కథ చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఇక్కడ ప్రతిష్ఠించబడుతున్న ఈ రామ్లాలా విగ్రహం అయోధ్యలోని రామ జన్మస్థలంలో ప్రతిష్ఠించబడే నాలుగవ విగ్రహం తెలుసా? రామ్లాలా యొక్క మిగిలిన మూడు విగ్రహాల చరిత్ర ఏంటో మీరు ఖచ్చితంగా తెలుసుకుని తీరాలి. ఫ్రెండ్స్, మొదటి విగ్రహం చరిత్ర చూద్దాం. పురాతన కాలంలో ఉజ్జయిని రాజు విక్రమాదిత్యుడు అయోధ్య నగరాన్ని పునరుద్ధరించాడని చరిత్ర చెబుతోంది. రామ జన్మభూమి వద్ద గొప్ప ఆలయాన్ని నిర్మించింది ఆయనే. పదహారో శతాబ్దంలో ప్రారంభంలో మొఘలులు అయోధ్యపై దాడి చేసినప్పుడు ఆ పురాతన రామజన్మభూమి ఆలయంలో శ్రీరాముని విగ్రహాన్ని భద్రం చేశారు. మహారాష్ట్ర సంప్రదాయానికి చెందిన కలేరం ఇప్పటికీ ఆలయంలో ఉంది. మొఘల్ దండయాత్ర సమయంలో అప్పటి పూజారి ఈ విగ్రహాన్ని వారి దాడి నుంచి రక్షించడానికి సరయూ నదిలో వేసి దాచాడని చెబుతారు.
ఇది రెండు వందల ఇరవై సంవత్సరాలు మరియు పద్దెనిమిదవ శతాబ్దం వరకు కూడా సరయు నదిలో భద్రంగా ఉంది. సుమారు ఐదు వందల సంవత్సరాల క్రితం అంటే పదిహేను వందల ఇరవై ఏడో సంవత్సరంలో బాబర్ కమాండర్ మీర్ బాకీ అయోధ్యలోని రామ జన్మభూమిలో ఆలయాన్ని కూల్చివేసి మసీదు నిర్మించినప్పుడు అప్పటి వరకు విక్రమాదిత్య మహారాజు స్థాపించిన రాముడి విగ్రహం అక్కడే ఉంది. ఆ తర్వాత ఈ విగ్రహం టికామ్ఘర్లోని ఓర్చా ప్యాలెస్కు వెళ్ళింది. ఓర్చా రాణి అయోధ్యకు వచ్చి మొఘలుల దండయాత్ర నుండి రక్షించి ఈ విగ్రహాన్ని తనతో తీసుకెళ్ళింది. ఇక రెండవ విగ్రహం స్వతంత్రం వచ్చిన రెండేళ్ల తర్వాత అంటే పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరం డిసెంబర్ ఇరవై రెండున జరిగిందని చెబుతోంది. వివాదాస్పద నిర్మాణంలో ఈ రామ్లాలా విగ్రహం కనిపించింది. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది డిసెంబర్ ఇరవై రెండు ఇరవై మూడు మధ్య రాత్రి రామ్లల్లా విగ్రహం వివాదాస్పద నిర్మాణంలో కనిపించినట్టు అప్పట్లో వార్తలొచ్చాయి. జన్మభూమి స్థాన ఆలయ గర్భగుడిలోకి రఘుకుల రాముడు చిన్నారి రూపంలో వచ్చినట్టు సమీప గ్రామాల వారు చెప్పుకున్నారట. ఉదయం పోలీసులు అక్కడికి చేరుకునేసరికి వందలాది మంది రామభక్తులు గుమిగూడారు. ఇరవై మూడు డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన మసీదులో విగ్రహాలను ఉంచినందుకు పోలీసులు వారి మీద కేసు నమోదు చేశారు. దీని ఆధారంగా వివాదాస్పద కట్టడంకి ఇరవై తొమ్మిది డిసెంబర్ పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిన తాళం వేశారు. జిల్లా జడ్జి ఆదేశాల తర్వాత ఒకటి ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై ఆరున తిరిగి ఇది తెరవబడింది. ఇక్కడి నుంచే రామమందిర ఉద్యమానికి కొత్త శక్తి వచ్చిందని చెప్పవచ్చు. ఇక మూడవ విగ్రహం చరిత్ర. బాబ్రీ విధ్వంసం జరిగిన రోజున స్వయంగా ఆ ప్రదేశంలో ఉన్న సీనియర్ జర్నలిస్టు హేమంత్ శర్మ ఒక పుస్తకం రాశారు. దాని ప్రకారం ఆరు డిసెంబర్ పంతొమ్మిది వందలన అయోధ్యలో గుమిగూడిన జనం అకస్మాత్తుగా బాబ్రీ నిర్మాణాన్ని కూల్చివేయడం మొదలుపెట్టారట. మూడు గంటల డెబ్బై ఐదు నిమిషాలకు మొదలైన ఈ విధ్వంసకాండ నాలుగు గంటల నలభై నిమిషాలకి ముగిసిపోయింది. ఆ తర్వాత అక్కడ తాత్కాలిక గుడిని కట్టారు. ఇప్పుడు ఎట్టకేలకు అయోధ్యలో రాముడికి గొప్ప ఆలయం సిద్ధంగా ఉంది. ఇక్కడ ఇప్పుడు ఏర్పాటు చేయనున్న రామ్లాలా విగ్రహం చరిత్రలో నాలుగో విగ్రహంగా నిలవనుంది. ఇందులో రాముడు విల్లు బాణం పట్టుకున్న ఐదేళ్ల బాలుడిగా కనిపించనున్నాడు. ఈ విగ్రహం యాభై ఒక్క అంగుళాల ఎత్తు ఉంటుంది. నేపాల్లోని శాలిగ్రామ్ నుండి మైసూర్ మరియు రాజస్థాన్ల నుండి ఇక్కడి రామ మందిరంలో ప్రతిష్ఠ కోసం రాళ్లను తీసుకొచ్చారు. వాటితో మొత్తం మూడు విగ్రహాలను నిర్మించారు. రామ్లాలా మొదటి విగ్రహాన్ని గణేష్ భట్ మరియు రెండవ విగ్రహాన్ని సత్యనారాయణ పాండే తయారు చేశారు. ఇక మూడో విగ్రహాన్ని అరుణ్ యోగిరాజ్ రూపొందించారు. వీటిలో రెండు ఖరారు చేసిన విగ్రహాలను ఇక్కడ ప్రతిష్ఠించనున్నారు. దీనికి చల్ లేదా ఉత్సవ్ అని పేరు పెట్టారు. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేయనున్న రెండో విగ్రహానికి అచలమూర్తి అని పేరు పెట్టారు. అరుణ్ యోగిరాజు చేసిన విగ్రహాన్ని ప్రధాన ఆలయం గర్భగుడిలో ప్రతిష్ఠిస్తున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో ద్వారా మీరు రామ మందిరం చరిత్రను తెలుసుకుని ఉంటారని మేము ఎంతగానో ఆశిస్తున్నాము. నిజానికి రామ మందిరం శంకుస్థాపనను మన కళ్లతో మనం చూడడం మనం చేసుకున్న అదృష్టం. అయితే ఈ శంకుస్థాపనతో పాటు రామ మందిరం కోసం తమ ప్రాణాలను సంతోషంగా త్యాగం చేసిన ఆ కరసేవకుల ఆత్మకు శాంతి ఇప్పటికి కలగబోతుంది.
మీరు కూడా వెళ్ళి రాముని దర్శనం చేసుకుంటారని ఆశిస్తున్నాము. ఫ్రెండ్స్, మరి మీకేమైనా సందేహాలు కానీ సూచనలు కానీ ఉంటే క్రింద కమెంట్ బాక్స్లో చెప్పండి.